తిరుపతి తీర్థకట్ట వీధిలో వెలసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ 24వ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం అత్యంత వైభవంగా జరిగాయి. బాబాకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. వేలాది మంది భక్తులు బాబాను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ గౌరవాధ్యక్షులు మబ్బు దేవనారాయణ రెడ్డి, అధ్యక్షులు కుడితి సుబ్రహ్మణ్యం, కమిటీ సభ్యులు మరియు రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డిలు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
సద్గురు సాయినాథ్ శరత్ బాబూజీకి జై. సాయినాథ మహానుభావుడు డాక్టర్ సద్గురు గారి ఆశ్రమంతో మా కొంకావీలో ఉన్న సాయిబాబా గుడి వద్ద 20 సంవత్సరం పూర్తయి ఈరోజు మా ఆలయ సిబ్బంది వారు, మా ఆలయ కమిటీ వారు అందరూ మా మబ్బు దౌరెడ్డి గారు అధ్యక్షుడు గారు, మా కురుసుబ్బ యాదవ్ గారు అధ్యక్షుడు గారు, మా అది అలాగనే అందరూ ఈరోజు ఎంతో మా గోపి గారు ఏదో చేసేస్తున్నారు.
ఈరోజు తిరుపతిలో 24వ వార్షికోత్సవం కొంకా వీధి 32 వార్డులో ఈరోజు సాయిబాబా గుడి వార్షికోత్సవం సందర్భంగా మొత్తం ఆలయ కమిటీ వారు, అదేవిధంగా మా గౌరవ సలహాదారుడు మబ్బు దేవనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా 36వ వార్డు కార్పొరేటర్ అయిన కుర్తి సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, గుండాల గోపి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో అంతా కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో మొత్తం కూడా ఈరోజు కొంకా వీధిలో ఉండే శ్రీ షిరిడి సాయిబాబా గారి 24వ వార్షికోత్సవ సందర్భంగా ఆలయ కమిటీ నిర్ణయించుకొని ప్రతి సంవత్సరము ఈరోజు తల్వార్తో 5 గంటల నుంచి పాలాభిషేకము, పూలాభిషేకము, అన్నప్రసాదాలు, మధ్యాహ్నం అన్నదానము, 2000-3000 మందితో ప్రతి ఒక్క సంవత్సరము.